హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. నా దగ్గర అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మొన్న పట్టు శారీసే చూపించాను కదా, ఈరోజు georgette cloth with smooth saris, work saris, ఇంకా చాలా టైప్ ఆఫ్ శారీస్ అన్నీ ఉన్నాయి. ఈ రోజుతో శారీలు ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నా. మొత్తం చీరలు ఈ వీడియోలో అయితే రివీల్ చేస్తాను నేను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను నేను. ఎన్ని చీరలు ఉన్నాయో ఈ రోజుతో మొత్తం చీరలన్నీ నేను రివీల్ చేయబోతున్నాను. ఇదే లాస్ట్ శారీస్ వీడియో అని చెప్పాలి నేను, ఇంకా లేకుంటే అంతే. ఇంకా మొత్తం అన్ని శారీస్ అన్నీ చూపిస్తాను. ఏది మంచిగా అనిపిస్తుందో మీరు కూడా చూడండి. ఎక్కువ ఎక్కడికైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు పట్టు శారీస్ కొద్దిసేపు కట్టుకొని ఉప్పేయడానికి బాగుంటుంది. కానీ ఎప్పుడైనా కానీ చిన్న చిన్న అకేషన్స్, పార్టీ అట్లా బర్త్డే పార్టీలు, ఎక్కడైనా దేవస్థానంకి అలా వెళ్ళేటప్పుడు మనము స్మూత్ శారీస్ లేకుంటే లేక వర్క్ శారీస్ నేను మనము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్లో ఎక్కువ నేను ముందుగా ఎక్కువ వర్క్ శారీసే ఇష్టపడుతుంటే, అదే వస్తూ వస్తూ కొంచెం తగ్గుతూ వచ్చింది వర్క్ శారీస్ మీద ఇప్పుడు ఇంట్రెస్టే పోయింది నాకు. ఎందుకంటే అన్ని టైప్ ఆఫ్ శారీస్ నేను యూజ్ చేశాను కాబట్టి ఇప్పుడు పెద్దగా నాకు వర్క్ శారీస్ నచ్చవు. ఇప్పుడు ఎక్కువ స్మూత్ శారీస్ తీసుకుంటా. ఎప్పుడైనా ఫంక్షన్ ఉంటే, పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు అట్లా ఉంటే పట్టు శారీస్ తీసుకుంటా. వన్ ఇయర్కి ఒకసారి టూ శారీస్ పట్టు శారీస్ ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటా. ఇంకెప్పుడైనా నాకు నచ్చిందనుకో ఆన్లైన్లో స్మూత్ శారీస్ అలా ఆర్డర్ పెట్టుకుంటుంటాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినా ఎక్కడైనా శారీస్ నచ్చితే స్మూత్ శారీసే ఎక్కువ ఇష్టపడతా ఈ మధ్య కాలంలో. అప్పుడు తీసుకునే శారీస్ అన్నీ ఇప్పుడు చూపిస్తాను, ఎలా ఉన్నాయో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక్కొక్కటిగా చూపిస్తా చీరలు మొత్తము ఎలా ఉన్నాయో చూసి ఎంజాయ్ చేయండి. ఇవన్నీ నా చీరలే, ఫుల్ ఇక్కడ దించేసాను మీకు అన్నీ ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. మొత్తం ఇవన్నీ వర్క్ శారీసు, అన్ని టైప్ ఆఫ్ శారీసు, ఇవన్నీ చిన్న చిన్న కుందన్స్వి, అన్నీ ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మొత్తం అన్నీ ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇది full mirror mirror work sari ఇలా వచ్చింది. ఎంబ్రాయిడింగ్ అనేది ఇలా డిజైన్ చేసుకున్న బ్లౌజ్కి సింపుల్గా. శారీ ఫుల్ గ్రాండ్గా ఉంది.
Full mirror work sari. So embroider వచ్చింది. ఎంబ్రాయిడర్లో మధ్య మధ్యలో మిర్రర్స్ అతికించారు. కింద చూసుకున్నట్లయితే మనము ఇలా ఉంది శారీ మొత్తం. కింద కుచ్చులు ఉంటాయి కదా, కుచ్చులు ఫుల్ ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్తో విత్ విత్ మిర్రర్ వర్క్తో డిజైన్ అనేది వచ్చింది. ఫుల్ వర్క్ ఫుల్ వర్క్ ఉంటుంది. కట్టుకున్నా అంత బరువేం ఉండదు, ఉల్కాగే ఉంటుంది. ఇలా ఉంది శారీ. దీని దీని కొంగు వచ్చేసి ఇలా ఉంది. ఇలా ఉంది శారీ మొత్తం. వర్క్ అయితే ఇలా ఇలా వచ్చింది. ఇలా ఉంది వర్క్ ఫుల్. ఎన్ని సంవత్సరాలైనా కూడా అలానే ఉంటుంది, కొంచెం కూడా ఏమీ కాదు. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది శారీ కూడా. నెక్స్ట్ ఇది పింక్ కలర్ శారీ. బ్లౌజ్ ఇలా ఉంది. ఇది బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ బార్డరు. ఇది కూడా full work sari, full work ఉంది. కింద బార్డర్ వచ్చింది. దీనికి బార్డర్ అనేది రాలేదు, బ్లూ కలర్ దానికి బార్డర్ వచ్చింది, విత్ మిర్రర్తో వచ్చింది. చిన్న లేస్ వేసిన వేశారు, ఇక్కడ బార్డర్ వేశారు, దానికి కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది. ఇది అలా కాదు, దీనికి బార్డర్ గోల్డ్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడంతా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఇలా ఉంది శారీ. చీర మొత్తం ఇలా బుట్టాస్ చిన్న చిన్న, ఇది కూడా ఫుల్ ఉంది. శారీ మొత్తం ఇలానే ఉంది. కుచ్చుళ్ళ దగ్గర ఫుల్ ఇలానే వస్తుంది కట్టుకున్నా కూడా. లాస్ట్ చివరి కొంగు కూడా ఇలా ఇలా ఉంది శారీ మొత్తం. గ్రీన్ కలర్ శారీ, సుందరం గ్రీన్ కలర్ శారీ మొత్తం ఇలా బుట్టాస్ వచ్చాయి. ఇది కూడా ఎంబ్రాయిడింగ్ శారీనే, ఫుల్ డిజైన్ ఉంది శారీకి కూడా. హాఫ్ డిజైన్ అంటే ఇట్లా చిన్నగా ఇలా వచ్చింది, ఒక పైపింగ్ లా ఇచ్చారు. ఇక్కడంతా ఇలా ఎంబ్రాయిడింగ్తో డిజైన్ వేశారు. శారీకి మొత్తం ఇలా వచ్చాయి పూలన్నీ. ఇంత ఇంకా ఈ శారీ కుచ్చుళ్ళ దగ్గర అంతా ఇలానే ఉంది, కట్టుకున్నా కూడా ఇలానే ఉంటుంది.
Red and green colour combination. దీనికి కూడా ఇలానే బార్డర్ వచ్చింది. ఈ శారీ ఇలా ఫుల్ శారీ నిండా ఇలానే వచ్చాయి. కింద చిన్నది ఒక బార్డర్ వచ్చేసి దానికి గోల్డ్ అండ్ రెడ్ బార్డర్ వచ్చింది. శారీ ఫుల్ ఇలానే ఉంది. కలర్ చాలా బాగుంది. ఇది శారీ ఫుల్ ఇలానే ఉంది. సేమ్ ఇలానే ఉంటుంది శారీ కూడా. Next one sari yellow colour sari. ఈ sari same purple colour piping వచ్చింది, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఇలా ఉంది. చీర ఇలా వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చింది. కింద ఇలా బార్డర్ వచ్చింది. శారీ ఫుల్ ఇలానే ఉంటుంది. మనం ఎక్కడెక్కడ కుచ్చుళ్ళు పడుతుందో అక్కడంతా ఇలా డిజైన్ వచ్చింది. ఈ పక్క ఒకటి ఒక కుచ్చులు ఇలా ఫోల్డ్ అవుతుంది కదా, ఇక్కడ ఒకటి డిజైన్ అనేది వచ్చింది. ఈ శారీ ఇలా ఉంది. పర్పుల్ కలర్ శారీ, చిన్న చిన్న వర్క్లా వచ్చింది. ఇక్కడ తణుకులు మాదిరి వచ్చాయి, చిన్న తణుకులు. బ్లౌజ్ శారీ మొత్తం ఇలా ఉంది. ఫుల్ ఎంబ్రాయిడింగ్
ಪಪ್ಪ
వర్క్ అనేది వచ్చి ఇక్కడ గ్రీన్ కలర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది.
ಅದೇ ಇದು ಇದೇನಪ್ಪ ಶಾಪ್ ಥರ ಬಂದಿರುತ್ತಲ್ಲ.
కొంగు కూడా ఇలా ఉంది. సింగల్ ఇట్లా సింగల్ వేసుకున్న సింపుల్గా ఉంటుంది, సింప్లిసిటీగా చాలా బాగుంది. ఇలా ఉంది శారీ. ఇందులో ఏ శారీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది ఒక మెంత కలర్ అంటారు కదా, అలాంటి కలర్ శారీ ఇలా వచ్చింది. దీనికి సింపుల్గా ఇలా డిజైన్ అనేది పెట్టుకున్నా. Full sleeve three by four hands ఇచ్చుకున్నా. ఇలా ముందర కూడా కొంచెం డిజైన్ అనేది చేసుకున్నాను.
ఈ శారీ ఫుల్ కూడా ఇలానే ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఉంది. చాలా చాలా బాగుంది శారీ కూడా. గ్రీన్ కలర్ పైపింగ్తో ఇలా ఇచ్చారు. బార్డర్ ఉంది, గోల్డ్ కలర్ బార్డరు. ఇక్కడంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఫ్లవర్స్ అనేది వచ్చాయి, ఇట్లా లైన్స్ లైన్స్గా. ఇది కూడా అంతే. అన్ ఇది ఎక్కువ ఎల్లోది, ఇది అంత ఎల్లో కాదు, కొంచెం డార్క్లో ఉంది. దీని కొంగు అనేది ఇలా వచ్చింది. ఫుల్ శారీ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది కదా, ఇలా ట్రై చేయొచ్చు. లుక్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వన్ శారీ ఫస్ట్ చూపించాను కదా, అది నేవీ బ్లూ కలర్ శారీని. బ్లౌజ్ అంతా ఒకే కలర్లో ఉంది. ఇది నేవీ బ్లూ కాదు, నేవీ బ్లూ కాదు, కొంచెం బ్లూకి కలుస్తుంది. ఇది బ్లౌజ్ గోల్డెన్ బ్లౌజ్ వచ్చింది. ఇలా డిజైన్ చేసుకున్న సింపుల్గా ఉంటుందని. ఫుల్ వర్క్ వచ్చేసింది దీనికి, పూసలు పూసలు టైప్లో వచ్చాయి. చాలా బరువు ఉంది శారీ అయితే. ముందర ఇలా డిజైన్, కొంచెం ఇలా డిజైన్ బరువు అనుకుంటాను నేను. ఇయర్ రింగ్స్ ఇలా వేసాను దీనికి, శారీలోకి మ్యాచ్ అయ్యేటట్లుగా. ఈ శారీ చాలా చాలా బరువు ఉంది, ఎందుకంటే శారీ మొత్తం వర్క్ వచ్చేసింది. ఫుల్ పూసలు కుందన్స్ మొత్తం వచ్చేసాయి. చాలా స్మూత్గా ఉంటుంది శారీ. ఇలా ఉంది, ఫుల్ ఫ్లవర్స్ వచ్చేసాయి పైన, ఇంకా ఇలా కింద వరకు ఫ్లవర్స్ వచ్చేసాయి. చూడండి ఎలా ఉందో శారీ. ఈ బార్డరే చాలా వెయిట్ ఉంటుంది. ఈ పూసలు అనేది వచ్చాయి. శారీ ఫుల్ ఇలానే ఉంది. శారీ ఫుల్ ఇలానే ఉంది. ఇది కూడా సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. స్మూత్గా ఉంటుంది క్లాత్, చాలా ఇలా జారిపోతూ ఉంటుంది. ఫస్ట్ వన్ చూపించిండే శారీ ఇది ఇది కానీ ఈ క్లాత్ వేరే, ఈ క్లాత్ వేరే. ఇది ఇలా వస్తుంది. ఫుల్ బుట్టాస్తో వచ్చింది శారీ మొత్తం. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్కే. మనం ఎలా యూజ్ చేసినా ఏమీ కాదు, ఎన్ని సంవత్సరాలు యూజ్ చేసినా ఈ శారీలు ఏమేమీ కావు, అలానే ఉంటాయి. నేను ఈ చీరలన్నీ తీసుకున్నప్పుడు టెన్ ఇయర్స్ దాదాపు అయిపోయింది. ఫుల్ శారీ ఫుల్ ఇలానే వచ్చింది.
ఇలా ఉంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ శారీ ఇది. దీనికి చిన్న చిన్న తణుకులు వచ్చాయి ఈ శారీకి. ఇలా తణుకులు తణుకులు వచ్చాయి. ఫుల్ శారీ ఫుల్ తణుకులు వచ్చాయి. ఇవన్నీ ఊడిపోయినా కూడా ప్లెయిన్ శారీ అయిపోతుందేమో అలా అనిపిస్తుంది నాకు. కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ ఈ శారీ. ఇక్కడ కింద కొంచెం ఇలా తణుకులతోనే వచ్చింది, ఇదేం ఎంబ్రాయిడింగ్ కాదు, విత్ చమ్కీస్ అంటారు కదా అది. ఫుల్ శారీ ఫుల్ ఇలానే ఉంది ఇది శారీ ఫుల్. మనం ఎలా వేసుకున్నా కూడా ఏ ఏమీ కాదు ఈ శారీ. కొన్ని కొన్ని శారీస్ చూశాను ఇలాంటి క్లాత్లోనే స్మూత్ ఫ్యాబ్రిక్లో ఇలా తణుకులు వచ్చాయి. ఈ శారీ మాత్రం చాలా చాలా బాగుంది క్లాత్. ఈ క్లాత్కి మామూలు నార్మల్ క్లాత్కి తణుకులు అనేది వేశారు. చూడండి ఎలా ఉంది. ఇలా సింగిల్ వేసుకున్నా కూడా బాగా కనిపిస్తుంది, కుచ్చులు పెట్టుకున్నా బాగా కనిపిస్తుంది. ఇలా ఉంది శారీ మొత్తం. Next one green sari. First వచ్చినప్పుడు అన్ని తణుకులు వచ్చాయి, కానీ మళ్ళీ రా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వర్క్ శారీస్ వచ్చాయి. ఫస్ట్ తీసుకునే శారీస్ ఇవన్నీ నేను. ఇప్పుడు ఇవేం పట్టవు, ఇంత చిన్నగా ఉన్నప్పుడు తీసుకునేటివి. ఎలానో మా అమ్మాయికి అవుతాయి కదండి. ఇలా ఉంది, ఫుల్ తణుకులు అనేది వచ్చింది దీనికి కూడా. ఫుల్ తణుకులు తణుకులు ఇలానే వచ్చింది శారీ ఫుల్. ఈ తణుకులన్నీ ఊడిపోయినా కూడా ప్లెయిన్ శారీ అవుతుంది. ఊడిపోకుండా మనం జాగ్రత్త పరచుకోవాలి. ఇలా వస్తుంది, ఫుల్ ఫుల్ వచ్చేసింది. ఇలానే శారీకి మొత్తం వచ్చేసింది. కుచ్చుల దగ్గర కొంగుకి కొంచెం ఇలా ఫుల్ గ్రీన్ కలర్ శారీ ఇది. ఇలా ఉంది శారీ.
Next one sari green green కాంబినేషన్లో ఇలా తణుకులు వచ్చాయి. ఇలా గ్రీన్ బార్డర్ కూడా వచ్చింది శారీకి. ఇది అప్పుడే ట్వెల్వ్ ఇయర్స్ అయింది శారీ తీసుకొని నేను. ఇలా ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్లో వచ్చింది శారీ. ఇలా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చాయి, కానీ గ్రీన్ బార్డర్ వచ్చింది శారీకి. ఇలా సింపుల్ లుక్ అనేది వస్తుంది. ఫుల్ రెడ్ కాదు ఇది, రెడ్కి కొంచెం లైట్ కలర్లో ఇలానే శారీ ఫుల్ ఇలా ఉంది. ఫుల్ ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కింద గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. ఇలా ఉంది sari full. Next one sari orange and yellow tip line లైన్గా ఇది ఆల్ట్రేషన్ డిజైన్ కుట్టుకున్నాను నేను టిప్ లైన్గా. దీనికి టూ కలర్స్ శారీ ఇది ఇలా ఉంటుంది. కిందంతా ఎల్లో వస్తుంది. ఎల్లోకి కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఇలా జింకలు వచ్చాయి చీరలో. ఇలా జింకలు ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఎల్లో ఫ్లవర్, పర్పుల్ ఫ్లవర్ అలా వచ్చాయి. శారీ ఫుల్ ఫుల్ ఇలానే ఉంది. ఇలా టూ లేయర్స్ వచ్చాయి. పైన అంతా ఆరెంజ్ వస్తుంది. మనం ఇలా కుచ్చుళ్ళు పెట్టి ఇలా వేసుకుంటాం కాబట్టి ఇలా టూ కలర్స్ వస్తాయి, బ్లాక్ అండ్ గోల్డ్ కలర్. ఇలా ఉంది బ్లౌజు. చిన్నగా ఇలా గోల్డ్ కలర్ లేస్ లా వచ్చింది. శారీ ఫుల్ ఇలానే ఉంది. ఇలా కాదు, ఇలా ఉంది. ఇలా గోల్డ్ లేస్ అనేది వచ్చింది. ఇక్కడ చిన్న బార్డర్ అనేది వచ్చింది. ఈ బ్లౌజ్కి ఎలా ఉందో ఇక్కడ కూడా చిన్నగా అలా ఇచ్చారు. ఇలా ఉంది బ్లాక్ కలర్ శారీ ఇది, black and gold combination sari.
ఎప్పుడు ఒకేలా యూజ్ చేయకోకుండా అప్పుడప్పుడు ఇలా స్మూత్ శారీస్ కూడా యూజ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ వరకు అన్ని వర్క్ శారీసే, ఇక్కడ ఇంకా ఇక్కడ తీసుకునేటివి ఇంకా అన్నీ ఫుల్ మెత్త మెత్తని శారీస్, స్మూత్గా ఉండే శారీసే యూజ్ చేశాను. ఈ శారీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్ ఫ్లవర్ శారీ చాలా బాగుంది. ఇది కూడా నార్మల్గా డైలీ వేర్ ఎప్పుడైనా శుక్రవారం అలా కట్టుకోవచ్చు, దేవస్థానానికి అలా వెళ్తే వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ శారీ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నా. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చాను. స్మూత్గా ఉంటుంది, చాలా కట్టుకోవడానికి ఫుల్ కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉంటుంది శారీ. ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా అయినా యూజ్ చేయొచ్చు. Sari full cream colour pink colour బార్డర్తో వచ్చింది. ఇలా ఉంది, ఫుల్ పెద్ద బార్డర్ వచ్చింది. అది కూడా బార్డర్ అంటే స్మూత్గానే వచ్చింది, పట్టులో ఏం రాలేదు. ఇలా ఉంది శారీ ఫుల్ ఇలానే ఉంది. కొంగు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలా ఇలా ఉంది శారీ. ఇది కూడా చాలా స్మూత్ స్మూత్ ఫ్యాబ్రిక్. ఇలా బఫ్ ఇచ్చాను కొంచెం స్లీవ్కి మాత్రమే, ఇక్కడ మాత్రం బుట్ట టైప్లో ఇచ్చాను. బ్లౌజ్కు బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం క్రీమ్ కలర్ శారీ, కొంచెం బార్డర్ అనేది వచ్చింది దీనికి. కింద బ్లాక్ కలర్, పైనంతా క్రీమ్ కలర్. Smooth fabric. మనమంతా ఇలా మడిచినా కూడా ఇంతే ఇంత కానొస్తుంది చీర. ఇది embroidering sari, black colour design వచ్చింది లేస్ లాగా. ఫుల్ శారీ ఫుల్ ఇలా వచ్చింది. ఎంబ్రాయిడింగ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇలా ఉంది శారీ ఫుల్. Next one sari. ఇప్పుడు ఇదే అందరూ ప్లెయిన్ ప్లెయిన్ చీరలు ఎక్కువ తీసుకుంటుంటారు. ప్లెయిన్ చీరలకి పట్టు బ్లౌజులు తీసుకుంటుంటారు. నాకు ఇలా వెల్వెట్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీలోకి. నేను ఇలా డిజైన్ చేసుకుని చిన్నగా లేస్ వేసుకొని థ్రెడ్ అనేది వేసుకున్నాను. ఫుల్ ప్లెయిన్ శారీ ఇది, ఫుల్ ప్లెయిన్. ఇక్కడ మాత్రం ఇలా వచ్చాయి.
మహానటి సావిత్రి శారీ, మహానటి మూవీ వచ్చింది కదా అప్పుడు, ఆ శారీ అంటే ఇది. నేను షాప్కి వెళ్తే ఆ ఆంటీ అలానే చెప్పింది, మహానటి సావిత్రి శారీ ఇది అని. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, ఫుల్ చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది శారీ కూడా. ఈ మధ్యకాలంలో ఎక్కువ స్మూత్ చీరలే ఎక్కువ తీసుకున్నా నేను. ఇది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పింక్ కాంబినేషన్ ఇలా ఉంది శారీ. చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఉంటుంది ఈ శారీ, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది నాకు చాలా ఇష్టమైన శారీ, మా అమ్మది, నేనే తీసుకున్న డ్రెస్ కుట్టుకోవడానికి. ఒక్కసారి ట్రై చేయాలి దీన్ని. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. White and sky blue, yellow, parrot green, ఇన్ని కలర్లు ఇందులో మిక్స్ అయినాయి. ఈ శారీ కూడా చాలా బాగుంది. Yellow, purple, green, pink, red అన్నీ మిక్స్ అయినాయి ఈ బార్డర్లో. ఇది ఇంకా కొత్త శారీని, బ్లౌజ్ కూడా కట్ చేయలేదు. పింక్ కలర్ పింక్ కలర్ వచ్చింది దీని కాంబినేషన్. ఈ కిందంతా ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి బార్డర్ అనేది ఇలా ఇచ్చారు, ఇలా ఉంది. నెక్స్ట్ వన్ శారీ, ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నా, ఫ్లిప్కార్ట్లో. బ్లౌజ్ ఇలా వచ్చింది, గోల్డ్ కలర్, గోల్డ్ గోల్డ్ షేడ్లో వచ్చింది. శారీ ఫుల్ ఇలా బిగ్ బార్డర్తో ఉంది. స్కై బ్లూ కలర్ శారీకి ఇలా పాచి కలర్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. మనం ఎలా అన్నా యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏమీ కాదు. చాలా చాలా బాగుంటుంది శారీ కూడా. With combination sari with blouse. ఇది మీషోలో అయితే తీసుకున్నా, మా ఫ్రెండ్స్ అందరూ తీసుకున్నారా, నేను తీసుకున్నా. స్టిచ్ చేసుకోలే బ్లౌజు. శారీ పర్పుల్ కలర్ వచ్చింది, లైట్ పర్పుల్ కలరు ఇలా ఇచ్చారు. దీనికి లేస్ బార్డర్ లాగా వచ్చింది.
వన్ ఇయర్ అయిపోతుంది దాదాపుగా శారీ తీసుకొని. అందరూ కట్టుకున్నారు కానీ నేను ఇంకా యూజ్ చేయలే, యూజ్ చేయాలి త్వరలో. చీరలు అన్నీ ఎలా ఉన్నాయో, ఏ చీర నచ్చుతుందో కామెంట్ చేయండి నాకు తప్పకుండా. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నా, రెడీమేడ్ బ్లౌజ్లా స్టిచ్ వేసాను దీన్ని, ఇచ్చాం రెడీమేడ్ బ్లౌజ్లా. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను శారీ. సెవెన్ హండ్రెడ్ పడింది శారీ. చూడడానికి ఇలా ఉందంతే, సెవెన్ హండ్రెడ్ పడింది. ఇలా చిన్నగా ఇలా లేస్ ఇచ్చారు. చాలా స్మూత్గా అంటే ఫుల్ చాలా స్మూత్గా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. కట్టుకుంటే ఫీలే ఉండదు మనకి, చాలా చాలా బాగుంటుంది శారీ. వైట్ కలర్లో ఇలా red red shade and green షేడ్లో ఫ్లవర్స్ వచ్చాయి. రెడ్ రెడ్లా ఇలా వచ్చింది శారీ, చాలా బాగుంది. ఎలా ఉంటుంది లుక్ అయితే అదిరిపోతుంది కట్టుకుంటే, చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ తీసిచ్చింది నాకు. Full red colour sari. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ స్మూత్ శారీస్ అన్నీ నేను ఈ వన్ ఇయర్ టూ ఇయర్లో తీసుకునేటివే. నాకు ఇప్పుడే ఎక్కువ స్మూత్ శారీసే నచ్చుతున్నాయి కాబట్టి. ఇలా బార్డర్కి ఇలా స్టిక్కర్ టైప్లో వచ్చాయి. ఇప్పుడు అన్ని శారీస్కి ఇలానే వస్తుంది, లేస్ వచ్చి ఇలా స్టిక్కర్లా వస్తున్నాయి. ఫుల్ స్మూత్ శారీ, చాలా బాగుంటుంది. యూస్ఫుల్, యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. రంగుల రంగుల చీర అంటే ఇదే. అన్ని అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో. పైనేమో ఇలా బ్లాక్ అండ్ కలర్లో ఇట్లా లైన్స్ వచ్చాయి. కిందకు వెళ్ళ వెళ్తే yellow, orange, pink, green, purple ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇలా కింద బార్డర్ కూడా వచ్చింది. దీని ఇంకా బ్లౌజ్ కూడా తీయలేదు. బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ చాలా బాగా వచ్చింది. బ్లౌజు అంతగా ఏం నచ్చలేదు, పర్లేదు ఒకసారి యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్కే కదా, ఏం పర్లేదు. చాలా రెండు రెండు రకాలుగా ఉంది చీర. కొంగుకంతా ఇలా వచ్చింది, లైక్ కుచ్చులకంతా ఇలా వచ్చింది. ఇది ఏం శారీనో నాకైతే తెలీదు. ఇలా ఉంది శారీ మొత్తం. కొంగు అనేది ఇలా ఉంటుంది దీనికి, ఇలా వేసుకోవచ్చు.
Last one sari. ఈ శారీ డ్రెస్ కుట్టుకోవడానికని తీసుకున్నా. డ్రెస్ కుట్టుకున్నాక మళ్ళీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది ఈ చీర ఇలా ఉంది, డ్రెస్ ఎలా వస్తుందో మీకు మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇలా ఉంది ఈ శారీ. ఇది కూడా శారీనే, పట్టు శారీ. నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు, వన్ టైం యూజ్ చేశాను. బ్లౌజ్ అనేది ఇలా ఉంది. ఇది ఊరికనే ఉంది కదా ఇంట్లో అని లెహెంగాలా మార్చేసా దీన్ని. ఇలా ఉంది. లెహెంగాకి స్టిచ్ చేసేసా, ఫుల్ శారీ పెట్టేసి స్టిచ్ చేసేసాను. ఒక ఓణి తీసుకురావాలి దీనికి. ఇది కూడా డబల్ షేడ్ ఇస్తుంది శారీ. నేను చూసి తీసుకోవాలి ఎలా ఎలాంటిది నచ్చుతుంది ఓణి ఇందులోకి అని. బ్లౌజ్ ఇలా ఉంది, లెహెంగా ఇలా ఉంది. బ్లౌజ్ ఎలా తీసుకోవాలి, ఓణి తీసుకోవాలి కదా, చూస్ చేసుకోవాలి దీనికి ఓణి అనేది, అప్పుడే బాగా లుక్ కుదురుతుంది. నా సెలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. మంచి మంచి శారీస్ తీసుకున్నానా లేదంటే చెత్త చెత్త శారీస్ తీసుకున్నా అనేది కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు ఎలా తెలుస్తాయి. స్కిప్ చేయకుండా చూస్తే అర్థం కావు సరిగ్గా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.